భజే గోవిందం గోవిందం భజే మూఢమతే. అదేముందినా అలా కంట నీరు పడుతున్నారు?
ఏమీ లేదు.
మీరు కంట నీరు పడితే నా మనసు కరిగిపోతుందే.
మీకే మహారాజు, నా కష్టాలు మమ్మల్ని బాధిస్తాయి.
ఇంత కనికరం లేని మాట అన్నారు. మీరు అలా దుఃఖంలో మునుగు ఉంటే నాకెందుకు ఈ వెతకబోతు? మీరు ఏం చేయమంటే చేస్తానే, నా ప్రాణం ఇచ్చేయమంటే ఇచ్చేస్తానే.
నా చెల్లెలికి సంబంధం తప్పించారు కాదు కదా.
ఆలోచించాను, అది ఒక్కటి మట్టుకు నాకు సాధ్యమైంది కాదు వదిన.
అయితే మీతో నాకేం పని? పెళ్లి పనులన్నీ సందడిగా చేయిస్తున్నారు. మా నాన్నకి తోచకపోతేనే మీకైనా తోచకూడదా? ఈ సంబంధం కూడదని దాని మీద మీకైనా కనికరం లేకపోవాలా? లుబ్ధావతారు మీ అన్నగారని కాబోలు ఈ సంతోషం.
నాకా సంతోషం. ఎంత క్రూరమైన మాట అన్నారు వదిన. ఈ సంబంధం అవుతుందని నా మనసులో ఎంత ఖేదిస్తున్నానో ఆ భగవంతుడికే తెలుసు. ఈ సంబంధం తప్పించాలని చడ చీవాట్లు పడుతూ మా అన్న పైన రెండు ఉత్తరం రాశారు. చెవిని పెట్టాడు కూడా.
అయినా మీరు చెప్తే లుబ్ధావతాన్ని పెళ్లి మానుకుంటారని చెప్పాడే తమ్ముడు.
నేను చెప్పిన మాట ఈ భూ ప్రపంచంలో ఉన్న యాభై మంది ఎవరూ కాదన. అందుచేత వెంకటేశ్వర అలా అంటాడు. కానీ నీ తండ్రి ఒకడు, నా అన్న ఒకడు, వీళ్ళు లోకాతీతం. బ్రహ్మ చెప్తే వినరు. అయినా ఈ భయాలన్నీ ఎలా ఉండగా మీరేమనుకుంటారో సంశయం. మీరేమనుకోవాలని మాటిస్తేనే నేను చెప్పగలను.
మీరేం చెప్పినా నాకు కోపం లేదు.
ఈ పెళ్ళి అయిన తర్వాత నీ చెల్లికి స్వాతంత్రం వస్తుంది. నీ అన్న చనిపోయిన తర్వాత పిల్లలేని ఆస్తి వస్తుంది. అప్పుడు ఆవిడే ఏం తప్పు జరుగుతుందో అని భయం. ఈ పెళ్ళైన మరుక్షణం వెంకటేషు నేను పట్నానికి వెళ్ళిపోతాను. నేను తరచుకుని తరచుకుని నిద్రాహారాలు మాని జీవిస్తాను. మనిషి అన్నవాడు ఎంతకాలం నిద్రాహారాలు మాని జీవిస్తాడు వదిన? అలా తరచుకుని తరచుకుని జీవిస్తూ నా ఈజీ చైర్లో కూర్చుని ఉండగా టేబుల్ మీద మెరుపు దీపం, గోడ మీద ఒకటి అద్దం, ఆ అద్దంలో ఉన్న మొహాన్ని చూసుకొని చంద్రబింబం వంటి మొహం, తామరేఖలు వంటి నేత్రం, ఈ సోదమీసం ఎవరు చూసి ఆనందించడానికి? నా గుచ్చమనన్ను కాదిన తర్వాత ఎందుకు నాకు ఎదుగుబోతుగా సర్రన టేబుల్ తరకు తీసుకొని నా రెండు కళ్ళు పిస్తలతో నా గుండె కొట్టి కొట్టేట్టు కుట్టేసుకుంటాను.
కొట్టుకోకండి. అయినా మీరు అలా అంటే నాకు ఏడుపు వస్తుంది.
తక్షణం దేవతల విమానాన్ని పంపించి నన్ను స్వర్గానికి తీసుకుపోతాను. అక్కడ మాత్రం నాకు సుఖం ఉందనుకుంటున్నావా వదిన? నానాభరణ భూషితురాలై రంభ తక్కుతూ తారుతూ వచ్చి ఆ ప్రియ గిరీష రమ్ము నన్ను చదువు అని నా రెక్క లాగుతుంది. ఇప్పుడు నేనంటాను, నువ్వేంటి నాచ్చి బియర్ సబ్ కలిగి రాసుకుంటే తప్ప ఈ చేతి కింద మురికి వదలదని దాన్ని తగిలేస్తాను. అలాగే రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ యాభై మందిని తల్లి తగిలేసి పద్మాసనం మీద నీ కొరకు తపస్సు చేస్తూ కూర్చుంటాను. నా తపస్సు ఫలించి నందనవనంలోకి చంద్రోదయంలా ప్రవేశిస్తాను. నేను అమాంతంగా నేను కౌగిలించుకొని సుఖంగా ఆనందంగా జీవిస్తాను. ఇప్పుడు ముసలమ్మ వచ్చామా అని రాబోతా, ఇంకా నీ రూపాయలు పట్టుకుని పోని తను తగ్గిస్తాను. మనం సుఖంగా ఆనందంగా శాశ్వతంగా జీవిస్తాం కదా.
ఏడుస్తున్న దాన్ని నవ్విస్తారు.
నన్ను పెళ్లి చేసుకొని నాతో ఉంటే నీ జీవితానికి లోటేమో. అప్పుడు నేను అలా గొప్ప ప్రేమిస్తానా? ఎంతమంది నౌకర్లు, ఎంతమంది చాకర్లు, తోటలు, దొడ్లు, అప్పుడు నీ కళ్యాణం ఆలోచించుకో.
ఈ జన్మానికి నాకు ఆనందం ఎక్కడిది?
పోనీ నా బతికనగా పోనీ నీ చెల్లికి మీద నీ కనికరం ఉందా?
అదే అలా అడుగుతున్నారు.
ఆ కనికరం ఉందా అంట.
ఉండకుండా ఉంటుందా?
అయితే నీ చెల్లి పెళ్లి తప్పించే నీది నీ మీద ఉంది.
నా చేతిలోనా?
నీ చెల్లి
ఏం చిత్రమైన మాట చెప్తున్నారు?
ఈ భూ ప్రపంచం మీద ఉన్న యాభై మంది స్త్రీలలో నిన్నొక్కత్తుని వలచేస్తాము, నీకు లొంగిపోబట్టి కదా నా బతుకు హాస్యార్థం అయిపోయింది.
మీ తోడు అలా అనకండి.
అలా అయితే నీ చెల్లి తప్పించే బాధ్యత నీ పేరు ఉంది. వీలైతే చేస్తావా?
చేయనా?
ఓ చేస్తావో చెయ్యి. చేస్తానని ప్రమాణం చేస్తేనే చెప్తాను.
ఏమని ప్రమాణం చేయను?
నా మీద ప్రమాణం చెయ్యి.
మీ మీద ప్రమాణమే, చెప్పండి.
అయితే నువ్వు నాతో లేచిపోయి పెళ్లి చేసుకుంటే నీ చెల్లి పెళ్లి తప్పదు,
అమ్మ నాయన, నేను మీతో రాను.
రాకపోతే నీ చెల్లి పెళ్లి తప్పదు, నా చావు తప్పదు
అలా అనకండి,
అనుకుంటా. జరిగేది చెప్తే తప్పేముంది వదినా? నాతో లేచిపోయి రావడమేనా?
నేను మీతో రాను.
అయితే నీ చెల్లి పెళ్లి తప్పదు, నా చావు తప్పదు. ఆ మాట నీతో ఒప్పిస్తా, ఒప్పుకుంటావా? ఒప్పుకుంటావా?
నా నుంచి మీరు చచ్చిపోతే నేను చచ్చిపోతాను.
నేను చచ్చి నేను చెప్తాను వదినా, మనము పెళ్లికి తరలి వెళ్తున్నప్పుడు రెండో రోజు రాత్రి బండి వాడి చేతిలో రెండు రూపాయలు పెట్టి రామవరంలో అనకాపల్లిలో మన బండి తప్పించి పక్కకి తప్పిస్తాం.
మీరు చచ్చిపోకండి.
రామవరం వైపే మనం పెళ్లి చేసుకుంటాం. మన బండి కనపడక మీ వాళ్ళు కలివిలు పడిపోయి నీ చెల్లి పెళ్లి ఆగి. ఇది సిద్ధాంతం అవునా కదా?
అవును కాబోలు.
అయితే మరి నాతో రావడానికి సిద్ధమేనా?
నాతో రావడానికి సిద్ధమేనా? అదిగో మీ తమ్ముడు వచ్చేస్తున్నాడు. మరి ఈ మాటలన్నీ మాట్లాడుకోవడానికి అవకాశం ఉండదు. బతకమంటావా చావమంటావా? నన్ను బతకమంటావా చావమంటావా? నన్ను బతకమంటావా చావమంటావా?
వెయ్యేళ్ళు బతకండి.
అయితే నాతో రావడం ఖాయమేనా?
మీరేం చేయమంటే అది చేస్తాను.
ఎన్నాళ్ళకి మిడతను కొట్టి చిక్కి.
మధురం మధురం మధురం,
ఎక్కడ దాచారు మాయ గుంటని?
దాచడం ఏమిటి?
ఏ నంగనాచి లుబ్ధావధానులు మాయ పిల్లాన్ని వాళ్ళ ఇంట్లోంచి లేవ తీసుకుపోయి ఎక్కడ పెట్టారు? ఇదే కదూ రాత్రల్లా మీరు చేస్తున్న లౌక్య వ్యవహారం.
దాచడం ఏమిటి? మాయకుంటే ఏమిటి? నాకేంటి అర్థం కాకుండా ఉంది.
దాస్తే దాచారు, దాచకపోతే మానారు. నాకంటే ఏది?
అంటే మర్చిపోయినాను సుమా.
ఏమి చిత్రం, నన్ను మరిచారు, నా వస్తువుని మరిచారు. మరచి ఆ గుంటకిచ్చారు. దాన్ని లేవ తీసుకుపోయి ఎక్కడో దాచి నిశిరాత్రి వేళ పెద్ద మనిషిలా ఇంటికి వచ్చారా?
కొంపదీసి ఆ గుంట కనబడదా ఏమిటి?
ఏ నాటకం, ఏ నాటకం, మీకు కనపడకే మీరు పెట్టిన చోటే ఉంటుంది.
కంటితో కన ఉడాయిస్తే చచ్చామే. ఏం సార్?
ఏ నాటకం, చావండి బ్రతకండి. నా కంటి తేందే గడపలో మాత్రం కాలు పెట్టకండి.
కూసురోమని నాలుగు కూసులు కుర్రాపీ సవారై గుమ్మలోకి వస్తే మబ్బు లేని పిడుగు పడ్డ. ఆ గుంట చస్తే చచ్చింది, బతికితే బతికింది. నా కంటి పోకుంటుంటే అంతే చాలు. దానివల్ల కంటి అడగడానికి వెళ్తే కొడతాడేమో.